క్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురం పట్టణంలో మాజీ ఎమ్మెల్యే కుడుపూడి చిట్టబ్బాయి విగ్రహాన్ని తొలగించేందుకు గాను కుట్ర జరుగుతోందని శెట్టిబలిజ నేతలు మండిపడ్డారు. వాహనదారులకు అసౌకర్యంగా రోడ్డు మధ్య డివైడర్లో ఉన్న విగ్రహాలు వదిలేసి రోడ్డుకు దూరంగా ఉన్న చిట్టబ్బాయి విగ్రహాన్ని తొలగించేందుకు కొంతమంది కోర్టులను ఆశ్రయించడం దారుణమని వాపోయారు. మాజీ ఎమ్మెల్యే చిట్టబ్బాయి అమలాపురం పట్టణానికి మరియు నియోజకవర్గానికి శాసనసభ్యునిగా ఎన్నో సేవలు చేశారని, అటువంటి వ్యక్తి విగ్రహాన్ని తొలగించేందుకు సిద్ధపడటం దారుణమైన చర్యగా శెట్టిబలిజ నేతలు అభివర్ణించారు. అంతకుముందు నేతల సమావేశమై విగ్రహాన్ని తొలగించే ప్రక్రియను న్యాయపరంగా అడ్డుకోవాలని నిర్ణయించారు.
రెండో విషయం, ఆ ఒక్క బొమ్మైనా అడ్డం వచ్చింది. ఈ కాలువల పక్కన కానీ సెంటర్లో కానీ ప్రతి చోట అష్టాన్ని వర్ణాలు అందరి యొక్క బొమ్మలు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఈ కుడుపూడి చిట్టబ్బాయి గారి బొమ్మ వాళ్ళకి అడ్డం వచ్చిందని మేము ప్రశ్నిస్తున్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైనా దాని జోలికి వెళ్ళినట్లయితే మొత్తంగా కోనసీమ అంతా కూడా ఏకమయ్యాం, యావత్తు అన్ని జిల్లాల్లో కూడా మా కులం అంతా కూడా ఏకమయ్యి ఎంతవరకు ప్రతిఘటించాలో మేము దీన్ని చాలా తీవ్ర స్థాయికి వెళ్తామని హెచ్చరిక చేస్తున్నాం.
జోహార్ చిట్టబ్బాయి, జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ.
Okay sir.
మరి ఈరోజు కోనసీమ ప్రాంత శెట్టిబలిజ సంఘ పెద్దలందరూ కూడా అమలాపురంలో సమావేశమయ్యి అవటం జరిగింది. మరి ఈ యొక్క సమావేశం యొక్క ప్రధాన ఎజెండా ఏమిటంటే, దివంగత మాజీ శాసనసభ్యులు, శెట్టిబలిజ సామాజిక వర్గ పెద్దలు, అమలాపురం పట్టణ ప్రజానీకం, నియోజకవర్గ ప్రజానీకానికి సుపరిచితమైనటువంటి స్వర్గీయ కుడుపూడి చిట్టబ్బాయి గారి కాంస్య విగ్రహాన్ని కొంతమంది వ్యక్తిగత స్వార్థంతో కోర్టు పరిధిలోకి తీసుకెళ్లి దాన్ని రిమూవ్ చేయాలనే ఒక దుర్బుద్ధితోటి మరి కోర్టులో కేసు వేయడం జరిగింది. మరి అమలాపురం నియోజకవర్గంలో చాలా విగ్రహాలు, జాతి నాయకుల విగ్రహాలు ఉన్నాయి, జాతీయ నాయకుల విగ్రహాలు ఉన్నాయి, రాజకీయ పార్టీ నాయకుల విగ్రహాలు ఉన్నాయి. ఎవరు స్థానంలో వాళ్ళు ప్రజలకి కానీ ట్రాఫిక్ కానీ ఏ విధమైనటువంటి అడ్డంకి లేకుండా వాళ్ళ యొక్క నాయకుల్ని విగ్రహాల రూపంలో గౌరవించుకుని ఒక చరిత్ర విగ్రహాలు మనం స్థాపించేది ఏంటంటే, వాళ్ళు చేసిన సమాజానికి చేసిన సేవలకి చరిత్రలో కనుమరుగు అవ్వకుండా భావితరాలకు వీళ్ళ యొక్క చరిత్రను తెలుసుకుని వాళ్ళ మార్గదర్శకాల్లో ముందుకెళ్తారన్న ఆలోచనతోటి మనం విగ్రహాలు స్థాపించుకుంటా ఉన్నాం. మరి అమలాపురంలో గతంలో మాదిరిగా కాకుండా అందరూ కూడా సోదర భావంతో కలిసిమెలిసి మనం జీవిస్తున్న సందర్భంలో మరలా ఇలాంటి వ్యక్తిగత స్వార్థాలతోటి వీరి విగ్రహాలని రిమూవ్ చేయాలనే ఒక ఆలోచన తీసుకురావడం.